Hello hi, welcome to my channel. ఇవాళ మనం ఈ వీడియోలో ఒక రిలేషన్షిప్కి సంబంధించిన ఒక షార్ట్ స్టోరీ విందాం. స్కిప్ చేయకుండా ఒకసారి స్టోరీ వినేసేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఒక బీచ్లో ఒక అబ్బాయి ఆడుకుంటూ ఆ వాటర్లో వస్తూ ఉంటాయి కదా షెల్స్, శంఖాలు, అలాంటివన్నీ కలెక్ట్ చేస్తూ అతను కూడబెట్టుకుంటూ ఉంటాడనమాట. అంతలో ఒక అమ్మాయి వస్తుంది అక్కడికి. తన దగ్గర కొన్ని బిస్కెట్స్ ఉంటాయి, అవి తింటూ ఆమె అక్కడికి వస్తుందన్నమాట. ఆ పాప బిస్కెట్స్ తినడం చూసి వీడికి కూడా బిస్కెట్స్ తినాలనిపిస్తుంది. నాకు కొంచెం ఇస్తావా అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, నేను ఇవ్వను, ఇవి నావి, నేను ఎందుకు ఇవ్వాలి నీకు అంటుంది. అప్పుడు ఆ బాబు అంటాడు, నువ్వు కనుక నాకు ఆ బిస్కెట్స్ అన్నీ ఇచ్చినట్లయితే నా దగ్గర ఉన్న షెల్స్, అవే శంఖాలన్నీ నీకు ఇచ్చేస్తాను, నేను ఇంతవరకు కలెక్ట్ చేసినవన్నీ నీకు ఇచ్చేస్తాను అని చెప్తాడనమాట. అప్పుడు ఆ పాప, ఓకే ఈ బిక్కీస్ నేను ఆల్రెడీ తినేసాను కదా, నాకు నేను తిన్నంత వరకు నాకు చాలు, ఆ షెల్స్ ఏవో కొంచెం ఇంతగా ఆశ్చర్యంగా ఆడుకోవడానికి బాగున్నాయి, ఆ షెల్స్ ఓకే, ఆ షెల్స్ ఇచ్చేస్తే నేను నీకు ఈ బిస్కెట్స్ ఇచ్చేస్తాను అని చెప్తుందనమాట. అప్పుడు ఆ బాబు ఏం చేస్తాడు, అతి తెలివితోటి వాడి దగ్గర ఉన్న మోస్ట్ బ్యూటిఫుల్ అంటే చాలా అందంగా స్పెషల్గా ఉన్న ఒక షెల్ని దాపెట్టేసుకొని మిగతా షెల్స్ అన్నీ ఆ పాపకి ఇచ్చేస్తాడనమాట. నా దగ్గర ఉన్నవన్నీ ఇవే షెల్స్, తీసేసుకో, నీ బిక్కీస్ అన్నీ నాకు ఇవ్వు అని చెప్తాడనమాట. ఆ పాప ఏం చేస్తుంది, సరే అనేసి ఆమె దగ్గర ఉన్న బిక్కీస్ అన్నీ ఆ బాబుకి ఇచ్చేస్తుంది. ఆ రోజు నైట్ ఆ పాప చాలా పీస్ఫుల్గా ఆ షెల్స్ని పక్కన పెట్టుకొని నిద్రపోతుంది. ఆ బాబు మాత్రం నిద్రపోలేకపోతాడు. ఎందుకంటే వాడికి ఒక ఆలోచన వస్తుంది, నేను నా బ్యూటిఫుల్ షర్ల్ని పక్కన పెట్టుకున్నట్లు ఆ అమ్మాయి కూడా ఏవైనా బిస్కెట్స్ని దాపెట్టుకొని మిగతావి మాత్రమే నాకు ఇచ్చిందా, మొత్తం నాకు ఇవ్వలేదా అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఆ ఆలోచనతోటి వాడు అసలు ఆ నైట్ నిద్రైపోడు. దీన్ని బట్టి ఏమర్థమైంది, ఎవరైతే నిజాయితీగా ఉండలేరో వారు పక్కవారు కూడా నిజాయితీగా ఉండలేదేమో అని అనుమానిస్తూ ఉంటారు. వారి జీవితం అంతా అంతే. ఇక నేను నిజాయితీగా లేను కదా, పక్కవారు కూడా లేరేమో అనే అనుమానంతోనే వాడి జీవితం గడిచిపోతుంది. ప్రస్తుతం మన లైఫ్లో కూడా చాలా మంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ఒక relationship ఉన్న ఇద్దరిలో ఒకరు నిజాయితీగా ఉండకపోగా నిజాయితీగా ఉన్న వాళ్ళని కూడా అనుమానిస్తూ వాళ్ళని టార్చర్ పెడుతూ ఉంటారు. ఇలాంటివి నేను నా జీవితంలో చాలానే చూశాను. మీ లైఫ్లో కూడా మీరు చూసే ఉంటారు. కాబట్టి ఎదుటివారు నిజాయితీని మీరు అనుమానించకండి. మనం నిజాయితీగా ఉన్నామా లేదా ఇది మాత్రమే చూసుకోవాలి. మనం నిజాయితీగా ఉంటే ఎదుటివారు, ఇప్పుడు ఆ బాబు ఎలాగైతే తపన పడుతున్నాడో, ఎదుటివారు నిజాయితీగా లేకపోతే వారు కూడా అలాగే తపన పడుతూ ఉంటారు. వారికి శిక్ష మనం వేయాల్సిన అవసరం లేదు, వారి మనసే వారికి శిక్ష వేస్తుంది. ఏదైనా relationship మనం నిజాయితీగా ఉన్నామా లేదా, మన 100% మనం ఇచ్చామా లేదా, ఇదే చూసుకోవాలి. ఎదుటివారి సంగతి మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. వారి మనస్సాక్షి వారికి సమాధానం చెప్తుంది.